నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. నంద్యాలలో సుబ్బమ్మ అనే వృద్ధురాలు ఆత్మహత్య. రైల్వే స్టేషన్ సమీపంలోని ఏవీ అపార్ట్మెంట్స్ లో ఘటన చోటు విచారిస్తున్న పోలీసులు. నంద్యాల పట్టణంలో కలకలం రేపుతున్న కాల్మనీ అరాచకం. బాధితుడిని గదిలో బంధించి దాడి చేసిన వీడియో హల్చల్. దాడి చేసే వారిపై కేసు నమోదు చేస్తున్నాం, సిఐ వెల్లడి. నంద్యాల టీడీపీ కార్యాలయంలో ప్రజా దర్బార్కు అపురూప స్పందన. ప్రజా సమస్య అర్జీలను స్వీకరిస్తూ వెంటనే పరిష్కార మార్గం చేస్తున్న మంత్రి ఫరూక్. సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా శ్రీ జగజ్జనని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడానికి ప్రత్యేక ఏర్పాట్లు సిద్ధం చేశాం. ఆలయ ప్రతినిధి నాగపుల్లయ్య. నంద్యాల శారదా విద్యాపీఠంలో ప్రతిభను ప్రదర్శించడం ద్వారా భవిష్యత్తు తరాలకు మార్గదర్శకులుగా నిలవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి ఘనియా. నంద్యాల రైతునగర్ ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద దాడి చేసి చితకొట్టి 13 లక్షల నగదు దోచుకున్న వైనం. బాధితులు పోలీస్ స్టేషన్ పరుగులు. నిందితుల కోసం గాలింపు చేస్తున్న పోలీసులు. నంద్యాల జిల్లాలో మనస్విని పోస్టర్లు విడుదల చేశారు జిల్లా కలెక్టర్. ప్రతి పోలీస్ స్టేషన్లో మహిళలకు వివాహ చట్టాలపై అవగాహన కలిగిస్తున్న మహిళా పోలీసులు. నంద్యాలలో మంత్రి ఎన్ఎండి ఫరూక్ను మర్యాదపూర్వకంగా కలిసిన ఘనంగా సత్కరించిన రాష్ట్ర మైనార్టీ డైరెక్టర్ మునియర్ ఖలీల్ అహ్మద్. బంగారు వ్యాపారులను నమ్మించి 30 కోట్ల రూపాయలు అప్పు చేసి పరారైన బంగారు వ్యాపారిని పట్టుకొచ్చిన బాధితులు టూటౌన్ పోలీస్ స్టేషన్లో అప్పగింత. విచారణ చేపట్టిన పోలీసులు. నంద్యాల కళారాధనలో బాలల నృత్యార్చన. జ్యోతి ప్రజ్వలన చేసి నృత్య ఉత్సవాలు ప్రారంభించిన వెదుర్ల రామచంద్రరావు. శ్రీశైల క్షేత్రానికి అక్రమంగా తెస్తున్న మద్యం బాటిళ్లను పట్టుకున్న నూతనంగా బాధ్యతలు చేపట్టిన సిఎస్ఓ శ్రీనివాసరావు.
గత 7 సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. లేదా మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో, nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనలు.